ముందే మొక్కిరి దాంట్లోనే దగ్గుబడిసం అన్నట్లుంది చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పరిస్థితి. మూడు వందల మంది విద్యార్థులు మాకు న్యాయం చేయండి అని రోడ్డు మీదకి వచ్చారు. చంద్రబాబు నాయుడు అయితే ఏం చేయలేడు, పెన్షన్ ఇవ్వడం తప్ప వృద్ధాప్యం వచ్చినప్పుడు. ఇంకా పవన్ కళ్యాణ్ సార్ అయితే కావాలంటే ఎవరికొకరికి మొగుడవుతాడు పెళ్లి చేసుకొని, ఎందుకంటే సార్కి బాగా అలవాటు. రష్యాలోనే పెళ్లి చేసుకున్నాడు, వైజాగ్లో పెళ్లి చేసుకున్నాడు, ముంబైలో కూడా పెళ్లి చేసి తప్పించుకున్నాడు. ఏం న్యాయం చేస్తాడు? మూడు వందల మంది విద్యార్థులు రోడ్డు మీదకి వస్తే ఇప్పుడు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు అని కూసిన గజ్జి కుక్కలు వీళ్ళు ఈరోజు ఏం మాట్లాడట్లేదు ఎందుకు? ముప్పై ఆరు వేల మంది విద్యార్థులు వాలంటీర్లు డేటా లీక్ చేయడం వల్ల మిస్ అయిపోయారంట. వీళ్ళందరినీ పవన్ కళ్యాణ్ తీసుకురావాలి కదా. లింగు లింగుమని గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఒక వీరవంతన బయటికి తీసుకొచ్చాడు. అది కూడా డ్రామా అని అర్థమైపోతుంది. ఏ ముప్పై ఆరు వేల మందిలో అమ్మాయి ఒక్కతే దొరికిందా? ముప్పై ఆరు వేల మందిలో ఆ అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులే కంప్లైంట్ ఇచ్చారా? మిగతా ముప్పై ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది ఎఫ్ఐఆర్లు ఏవి? ఇవన్నీ పదవుల కోసం ఆడిన డ్రామాలు. ఇప్పుడు ఈ మూడు వందల మంది విద్యార్థులకి న్యాయం చేయమని రోడ్డు మీదకి వస్తే జగన్ పఫ్ఫులు ఎన్ని తిన్నాడు? జగన్ గవర్నమెంట్లో అక్రమ సంబంధాలు ఎంతమంది మినిస్టర్లు పెట్టుకున్నారు? బాలీవుడ్ నటి వీడియోస్ బ్లాక్మెయిల్ చేసి డబ్బులు డిమాండ్ చేశారు మంత్రులు, వెయ్యి కోట్లు వెనకేసుకున్నారు. ఇవి కాదు కదా సమాజానికి కావాల్సింది. ప్రజలు వాళ్ళకి న్యాయం చేస్తారేమో అన్న ఉద్దేశంతో నమ్మి ఓటేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారు, ఆ హోమ్ మినిస్టర్ వంగలపూడి బునిత, బొల్లిబాబు వీళ్ళు చేసేదేంటి? జగన్ బాత్రూంలో ఏమేం చేస్తాడు, ఎన్ని పప్పులు తింటాడు, ఎన్ని లీటర్లు ఉచ్చబోస్తాడు, ఇది వీళ్ళు అసెంబ్లీలో చర్చించుకునే విషయాలు జగన్ గురించే. జగన్ గురించే భజన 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 భజన. జగన్ లీగల్గా ఏం పీకలేరు, ఎందుకంటే ఉత్సాహ. పవన్ కళ్యాణ్ సొంతంగా ఏదైనా చేయాలనుకుంటే రాజకీయాల్లోకి రాకుండా రోజుకు రెండు కోట్లు సినిమాకి తీసుకునే అర్హత ఉన్న సూపర్ స్టార్ కాబట్టి నాలుగు ఊర్లలో నాలుగు బాత్రూమ్లు కట్టించింటే ఇంకా మంచి పేరు వచ్చేది. ఇప్పుడు పదవి పలుకుబడి ఉంది, కానీ ఏం లాభం? సన్నాయి నొక్కులు నొక్కాడు. ఇదే మూడు వందల మందికి జరిగిన విద్యార్థులకు జరిగిన ఇన్సిడెంట్ జగన్ గవర్నమెంట్లో జరిగింటే గొంతు చించుకొని గజ్జి కుక్కలాగా అరిచేవాడు పవన్ కళ్యాణ్. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, పదవుల కోసం ఆశపడ్డారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. మధ్యలో ఈవీఎం ఉంది కాబట్టి ఇది మొత్తానికి ప్రజలకైతే నష్టమే, ప్రజలకి గుండు. ఈ మూడు వందల మంది విద్యార్థులకి ఎలాంటి న్యాయం జరగదుగాక జరగదు.